నల్గొండలో BRS పార్టీ భవనం క్రమబద్ధీకరణ వివాదం విషయంలో రెండోసారి పిటిషన్ దాఖలు చేసినందుకు హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆ భవనం క్రమబద్ధీకరణకు నిరాకరించడంతో పాటు 15 రోజుల్లో అక్రమ నిర్మాణాలను తొలగించాలని జులై 20న నల్గొండ మున్సిపల్ కమిషనర్ జారీ చేసిన నోటీసును సవాల్ చేస్తూ BRS మాజీ ఎమ్మెల్యే రమావత్ రవీందర్ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై జస్టిస్ టి వినోద్ కుమార్ బుధవారం విచారణ చేపట్టారు. పిటిషనర్ తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తూ క్రమబద్ధీకరణ దరఖాస్తును తిరస్కరిస్తూ కమిషనర్ జారీ చేసిన ప్రొసీడింగ్స్ ను సవాలు చేస్తూ హైకోర్టును ఆశ్రయించినట్లు తెలిపారు. అందులో జోక్యం చేసుకోవడానికి నిరాకరిస్తూ చట్ట ప్రకారం ప్రత్యామ్నాయాలను చూసుకోవచ్చని హైకోర్టు అప్పుడు సలహా ఇచ్చిందన్నారు. కమిషనర్ ఉత్తర్వులను సవాల్ చేయడానికి ప్రత్యామ్నాయం లేదని, అందువల్ల మళ్లీ హైకోర్టును ఆశ్రయించినట్లు తెలిపారు. వాదనలు విన్న న్యాయమూర్తి భవనం క్రమబద్ధీకరణకు సంబంధించిన ఉత్తర్వుల్లో జోక్యం చేసుకోవడానికి హైకోర్టు గతంలోనే నిరాకరించిందని, అదే అభ్యర్థనపై తిరిగి మరో పిటిషన్ ఎలా వేస్తారని పిటిషనరు నిలదీశారు. మున్సిపల్ కమిషనర్ జారీ చేసిన కూల్చివేత ఉత్తర్వుల్లో జోక్యం చేసుకోలేమంటూ పిటిషన్ను కొట్టివేశారు. ఒకే అభ్యర్థనపై రెండోసారి పిటిషన్ దాఖలు చేసి కోర్టు సమయాన్ని వృధా చేసినందుకు జరిమానా కింద నల్గొండ జిల్లా న్యాయ సేవాధికార సంస్థకు 4 వారాల్లో 1,00,000 చెల్లించాలని ఆదేశించారు.